ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
నమస్తే suresh గారు.
నమస్కారం అండి.
తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసానికి సంబంధించి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? వ్యాపార రీత్యా చూసుకున్న, ఆరోగ్య రీత్యా చూసుకున్న, చాలామంది వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
సో రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం అండి. ఎందుకంటే తెలుసుకుంటే ఆ మెచ్యూరిటీ, ఆ అండర్స్టాండింగ్ మనలో ఉండేది వేరండి. తర్వాత ఓవరాల్గా లైఫ్ అనేది ఎఫర్ట్లెస్ జర్నీగా ఉంటుందండి. ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా కానీ ముందుగా ప్రికాషన్ తీసుకుని వేసుకుంటాం. ఎందుకంటే తెలవకుండా ఏందో జరుగుతుందని మనం ఏదో అనుకుని ఏదో జరిగితే మనకి ఆ విత్డ్రా అవ్వలేమండి. సఫ్ అది అనుకున్న జరగకపోతే చాలా బాధపడిపోతూ ఉంటాం అనమాట. అందుకని చెప్పి ఈ రాశి ఫలాలు తెలుసుకుంటే ముందులో ముందు మనం ముఖ్యంగా ఇప్పుడు ఏం డిస్కస్ చేసుకుందాం అంటే అండి, ఏప్రిల్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తులారాశి వారికి ఎలా ఉందో చూద్దామండి. సో వీళ్ళకి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ వచ్చేటప్పుడు ఒకటి రెండు మూడు పాదాలకు సంబంధించిన వాళ్ళంతా మనకు తులారాశి కింద వస్తారండి. ఇవి కాకుండా మనకి పేరు బలంగా కనుక చూసుకుంటే రా, రీ, రు, రే, రో, తా, తి, తు, తే ఈ పేర్లు, ఈ సౌండ్లు మూడు ఆరు ఉన్న వాళ్ళందరూ కూడా తులారాశి కింద వస్తారండి. సో వీళ్ళకి గ్రహస్థితి ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉందంటేనండి కొంచెం ఎక్స్పెన్సెస్ బాగా అయ్యే అవకాశం ఉందండి. ఈ మంత్లో ఖర్చు ఎక్కువ బాగా విపరీతంగా చూపిస్తుందండి.
ఖర్చులు ఎక్కువగా ఉంటాయి.
ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారండి. సో యాక్చువల్గా ఇంటర్నల్గా వాళ్ళంతా వాళ్ళే ఎమోషనల్గా ట్రస్ట్ తీసుకొని ఎక్కువ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందండి. ప్రేమ వ్యవహారాల్లో కూడా ట్రస్ట్ ఉంటుందండి. మనకి ఎప్పుడైతే ఇండివిజువల్గా పర్సనల్గా ట్రస్ట్ ఉంటుందో అది మనకి చుట్టుపక్కల ఉన్న ప్రేమించే వాళ్ళ మీద అది దాన్ని ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి అండి. మ్యారీడ్ పీపుల్కి అయితే కొంచెం హస్బెండ్ నుంచి కానీ పార్ట్నర్ నుంచి కానీ కొంచెం సపోర్ట్ వచ్చి బాగుంటుందండి. బట్ వర్క్లో వచ్చేటప్పటికి చాలా బాగుంటుందండి. ఓవరాల్గా మన ప్రొఫెషన్ తీసుకున్నాం అనుకోండి, మంచి అవుట్కమ్ వస్తుంది, సక్సెస్ వస్తుంది, అంతా బాగుంటుందండి.
ఓకే.
తర్వాత కొలీగ్స్తో కోఆపరేషన్ ఎక్కువ వస్తుందండి ఈ రాశి వాళ్ళకి. బిజినెస్ ఓనర్స్కి అయితే ఓవరాల్గా పాజిటివ్గా బాగుంటుంది. ఎవరైనా కనుక అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే చాలా విపరీతమైన ఖర్చులతో కష్టాలతో వెళ్ళే అవకాశం ఎక్కువ కనిపిస్తుందండి. తర్వాత ఇన్ కేస్ ఎవరైనా కనుక లాంగ్ జర్నీ కానీ గవర్నమెంట్ అఫీషియల్స్ కాంట్రాక్ట్ కానివ్వండి, లేదంటే ఫారిన్ కనుక వెళ్ళాలి కానీ ఎవరైనా అనుకుంటే వాళ్ళకి డాక్యుమెంటేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం ఒకటి రెండు స్క్రూటినైజ్ చేసుకొని కేర్ఫుల్గా పెట్టుకొని డాక్యుమెంట్స్ కూడా కేర్ఫుల్గా పెట్టుకుంటే బాగుంటుందండి. ఎక్కడో మిస్ చేసే అవకాశం వాళ్ళకి కనిపిస్తుందండి. తర్వాత వచ్చేటప్పటికి మనకి కెరీర్ మనం చూసుకుంటేనండి వీళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో కెరీర్లో చాలా ఓవరాల్గా పాజిటివ్ ఉంటుందండి. తర్వాత అపోనెంట్స్ వీళ్ళని కొంచెం డ్యామేజ్ చేయాలన్నా కానీ బట్ వీళ్ళదే డామినేటెడ్గా ఉండి పై చేయిగా ఉంటుందండి. తర్వాత మీరు సంబంధించిన జాబ్ సెట్ని, స్కిల్స్ని ఇది ప్రాపర్గా డిమాన్స్ట్రేషన్ చేయాల్సిన ఒక సమయం వీళ్ళదండి. కోవర్కర్స్ వచ్చేటప్పుడు వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తారు. తర్వాత వీళ్ళు ఏదైనా టఫ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు. బట్ వీళ్ళు కొంచెం వర్కర్స్తో మంచి హార్మోనియస్గా గుడ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం ఈ మంత్ చాలా ఇంపార్టెంట్. తర్వాత కొత్తగా జాబ్ వచ్చే వాళ్ళకి కూడా అవకాశాలు ఉన్నాయండి, అది కూడా బాగుంటుంది. బిజినెస్ ఓనర్స్కి అయితే చాలా సక్సెస్ఫుల్గా బెనిఫిషియల్గా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆపర్చునిటీస్ గవర్నమెంట్ సెక్టార్ నుంచి ఫారిన్ సెక్టార్స్ వాళ్ళకి ఈ మనకి తులారాశి వాళ్ళకి వచ్చే ఎక్కువ అవకాశం కనిపిస్తుందండి.
ఫైనాన్స్ ఎలా ఉందంటే చాలా క్విక్ క్విక్గా త్వర త్వరగా వీళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం కనిపిస్తుందండి. తర్వాత బేసిక్కి సంబంధించిన అవకాశాలన్నీ ధనానికి సంబంధించిన విషయాలు ప్రాబ్లం ఏముండదు, అన్నీ మీట్ అవుతారండి. తర్వాత ఖర్చు కూడాను అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అయ్యో అనవసరంగా ఖర్చు పెట్టామే, ఎంత అవసరమా అని తర్వాత బాధపడే అవకాశాలు వీళ్ళకి కనిపిస్తూ ఉన్నాయండి. తర్వాత ఇన్వెస్ట్మెంట్ కనుక చూసుకున్నప్పుడు షార్ట్ టర్మ్ గెయిన్ కాకుండా లాంగ్ రన్ దీర్ఘకాలికమైన పనుల మీద, ఫిక్స్డ్ అసెట్స్ మీద, వాటి మీద కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రిటర్న్ వస్తుందండి వీళ్ళకి. తర్వాత ఏదైనా రియల్ ఎస్టేట్ రిలేటెడ్ వాళ్ళకి బయ్యింగ్ సెల్లింగ్ చేసే వాళ్ళకి ఈ మంత్ చాలా బాగుంటుందండి. ఎక్కడెక్కడ మూవ్ మూమెంట్ ఫ్లో ఉంటుంది కదండి, వాళ్ళందరికీ బిజినెస్కి సంబంధించి కొని అమ్మటం, రిటైలర్స్, హోల్సేలర్స్ వీళ్ళందరికీ రియల్ ఎస్టేట్ బయ్యింగ్ సెల్లింగ్ వాళ్ళకి ఏ పని చేసినా కానీ బాగుంటుందండి.
ఓకే.
తర్వాత హెల్త్ వచ్చేటప్పుడు బాగా అప్స్ అండ్ డౌన్స్గా ఉందండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి ఇది సమ్మర్ కూడా వచ్చింది, క్లైమేట్ అంతా మారిపోయింది, ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మార్చేసుకొని ఈ టూ మంత్స్ అట్లీస్ట్ ఈ month April month April month ఎండలు ఎక్కువ ఉంటారు కదండి, ఈ టైంలో వాళ్ళు లిక్విడ్ ఫుడ్స్ అవి ఇవి తీసుకోవడం చాలా ఎక్కువగా ఉందండి. తర్వాత నైట్ టైం వీళ్ళకి నిద్ర పట్టకపోవటం, తర్వాత వచ్చేటప్పుడు హెల్త్ విషయంలో చాలా స్టమక్ అవటం, ఈ విషయాలన్నీ ఎక్కువ చూపిస్తుందండి. సో వీళ్ళకైతే హెల్త్ ఈ మంత్ ఎండ్కి బాగా వాళ్ళకి సెట్ అయ్యే విధంగా ఎక్కువగా ఉందండి. బట్ ఓవరాల్ హెల్త్ అయితే కొంచెం అప్స్ అండ్ డౌన్స్గానే ఉందని చెప్పుకోవాలన్నమాట. లవ్ మ్యారేజ్ ఎలా ఉందంటే చాలా డెలికేటెడ్గా ఉంది, చాలా సున్నితంగా ఉంది. అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, గొడవలు అవి వచ్చేసి ఒక హారిబుల్గా సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయే స్టేజెస్గా వస్తుందండి. చాలా కేర్ఫుల్గా ఉండాలండి ఎవరైనా కనుక లవ్ రొమాన్స్లో కనుక ఉంటే కనుక. సో మ్యారేజ్ పీపుల్ కూడా చాలా చాలా డిఫికల్టీగా ఉందండి. సో మ్యారీడ్ లైఫ్లు కూడాను చాలా డిఫికల్ట్గా ఉంది. వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగా తగ్గిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఉందండి. తర్వాత ప్రాపర్ డైరెక్షన్లో కనుక వీళ్ళిద్దరు కనుక మాట్లాడి కూర్చొని చేసుకుంటే ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ అయిపోతాయి అండి మ్యారీడ్ పీపుల్కి. ఫ్యామిలీలో చాలా గొడవలు వచ్చేసి అనవసరమైన డిస్ప్యూట్స్ వచ్చేస్తాయండి. స్థిరాస్తుల వల్ల తగాదాలు చూపిస్తుందండి. ఎవరైనా కనుక ఉండేస్తే రియల్ ఎస్టేట్ కానివ్వండి, మనకు ఏమంటారు వంశపారంపర్యంగా ఆస్తులు ఉంటాయి కదా, వాటిని పంచుకునే విషయంలో అన్నదమ్ముల మధ్య గొడవ వచ్చేసి సిచ్యువేషన్ చాలా టఫ్గా అయిపోయే అవకాశం ఎక్కువ ఉందండి. ఫ్యామిలీలో ఒక శత్రుత్వమైన భావం వృద్ధి చెందే అవకాశం ఉంది కాబట్టి దీన్ని చాలా ప్రాపర్గా హ్యాండిల్గా మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్లడ్ రిలేటివ్స్ కాబట్టి అండి వాళ్ళు ఎప్పుడు పోరు. అలా అని మన టగ్ ఆఫ్ వార్ లాగా ఉన్నప్పుడు చాలా ప్రాపర్గా మేనేజ్ చేసుకోవాలండి. తర్వాత ఈ విషయంలో మదర్ యొక్క హెల్త్ కండిషన్ లాస్ట్ మంత్ అంతకుముందు మంత్ బాగా ఉండకపోతే ఈ మంత్ బాగుంటుందండి. వాళ్ళకి మదర్ యొక్క హెల్త్ విషయం బాగుంటుందండి. సెకండ్ హాఫ్ నుంచి థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ కొంచెం ఇంప్రూవ్మెంట్గా ఉంటుందండి. ఫాదర్ యొక్క హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాల్సిన అవసరం ఉందండి. సో ఇవన్నీ మనకు వచ్చేటప్పటికి మనకి తులారాశి వాళ్ళకి వీళ్ళకి రెమెడీస్ ఏం చెప్తా అంటేనండి, మనీ రిలేటెడ్ ఫ్లో ఎక్కువగా రావటానికి శ్రీ సూక్తం కనుక వాళ్ళు ఎవ్రీడే పారాయణం చేయగలిగితే మంచిది. తర్వాత సుహాసిని పూజ అని చెప్పేసి మనకల్లే ఎనిమిది సంవత్సరాలు చిన్నలోపు ఉన్న అమ్మాయిలు ఉంటారండి. వాళ్ళకి శుక్రవారం కానీ ఏదైనా ఒక అకేషన్ క్రియేట్ చేసి వాళ్ళకి కొంచెం బిస్కెట్లు కానివ్వండి, లేదంటే ఏదైనా కనుక వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే బాగా కలిసి వస్తుందండి. శివుడికి రుద్రాభిషేకం చాలా చేయాలి, ఎందుకంటే ఫ్యామిలీలో గొడవలు వస్తున్నాయి కాబట్టి అండి. సోమవారం రోజు శివుడికి శివుడికి కనుక ఒక రుద్రాభిషేకం కనుక చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళకి.
తప్పకుండా sir. Sure sir, thank you. So ఎవరైనా సరే మన ఈ వీడియో చూసిన తర్వాత జాతకరీత్యా మిమ్మల్ని కలవాలి అనుకున్నా లేదా కనకధార హోమంకి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా ఏ విధంగా అంటారు?
మనకి మిషన్ ఏమంటేనండి, ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజీ ఉండాలి. రెండోది లైఫ్ అనేది ఎఫర్ట్లెస్గా జర్నీ చేయాలి. మూడో దీనికి సంబంధించి మనకి మహర్షులు ఈ ఆస్ట్రాలజీ రూపంలో ఒక అన్నీ ఇచ్చేసారనమాట, మనకి డీకోడ్ చేసి ఇచ్చేసేసారనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, కొన్ని వేల సంవత్సరాల ముందే రాసేసారనమాట. అది కనుక మన ఇంట్లో ఉన్న వాళ్ళు తెలుసుకొని అట్లీస్ట్ ఒకళ్ళిద్దరు వేదిక ఆస్ట్రాలజీ కనుక ఉంటే వాళ్ళ రాశి ఏంటి, ఫలం ఏంటి, నక్షత్రం ఏంటి, ఇవి చేస్తూ ఉంటే వాళ్ళ లైఫ్లో తెలవకుండా మెచ్యూరిటీ వచ్చి చాలా బాగుంటుందండి. ఆ ఫ్యామిలీని చాలామంది గమనించానండి. తర్వాత వచ్చేటప్పటికి కొంతమంది ఎక్కడో సఫర్ అవుతూ ఉంటారండి, వాళ్ళు ఉద్యోగంలో కానివ్వండి, ఎంత కష్టపడినా డబ్బులు రాకపోవటం కానివ్వండి. తర్వాత మనకి ఏం చెప్తారంటే పెద్దవాళ్ళు మూడు విషయాలు చెప్తారు. ఫస్ట్ ఆయుష్, నెక్స్ట్ ఆరోగ్యం, నెక్స్ట్ ఐశ్వర్యం అని చెప్పారు. చూడండి, నీకు వేరేం చెప్పాలి, ఐశ్వర్యం అంటే అన్నీ ఉన్నట్లే, సంబంధాలు మనకు తెలవంది ఏముందండి. ఇవి రాకుండా ఎక్కడైనా కనుక స్ట్రక్ అయ్యి ఉంటే కనుక దానికి మనకి వేదాలలోను పురాణంలో ఇతిహాసాలు ఎన్నో పరిహారాలు మనకి చేయించారండి.
అవును.
ఒక ఆథెంటిక్ సోర్స్ వాళ్ళకి కావాలి, కరెక్ట్గా చేసేవాళ్ళు కావాలన్నమాట. వాళ్ళు కనుక ఎవరైనా కనుక మనకి స్ట్రక్ అని మనకు కనెక్ట్ అయితే వాళ్ళకి కావాల్సిన విషయాలు మనకి హెల్ప్ చేయొచ్చు. ఒక చిన్న కోర్సు డిజైన్ చేసాం, ఫిఫ్టీన్ డేస్ కోర్సులోనే వాళ్ళకి ఆస్ట్రాలజీ అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి మన కనకధార అనే ప్రోగ్రామ్ డిజైన్ చేసాము, ఆ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు అండి.
Thank you sir, thank you so much.
Thank you అండి.
So ఎవరైనా సరే మా ఈ వీడియో చూసిన తర్వాత suresh గారిని కనుక అపాయింట్మెంట్ త్రూ జాతకరీత్యా కలవాలి అనుకున్నా, సజెషన్స్ తీసుకోవాలి అనుకున్నా, లేదా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, కనకధార హోమం గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటున్నాం, హోమంకి అటెండ్ అవ్వాలనుకుంటున్నాం అని అనుకున్నా, కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే suresh గారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.